మహిళలు, ఆడపిల్లలు సైబర్ నేరాలకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దుబ్బాక కస్తూర్బా గాంధీ పాఠశాలలో విద్యార్థులకు దుబ్బాక సీఐ శ్రీనివాస్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అమ్మాయిలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ తో పాటు సెల్ ఫోన్ వినియోగం, సైబర్ నేరాల నుండి ఎలా తప్పించుకోవాలనే అంశాలపై వివరించారు. సైబర్ పరంగా ఏ ఏ శాఖలు పనిచేస్తాయి, అమ్మాయిలు ఏదైనా ఇబ్బందులకు గురైతే తాము వారికి ఏ రకంగా సహాయం చేస్తామని చెప్పారు. ఎవరు కూడా అనవసర మెసేజ్లను అనుసరించకుండా జాగ్రత్తలు వహించాలన్నారు. ఎవరికైనా సైబర్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఎదురైనా వెంటనే పోలీస్ స్టేషన్కు లేదా she team వారికి సమాచారం ఇస్తే ఇచ్చిన వారి పేరుతో పాటు అన్ని విషయాలను గోప్యంగా ఉంచి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరు కూడా ఇలాంటి భయాలు పెట్టుకోకుండా మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరారు. అనంతరం వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనున నిర్వహించిన పోటీల్లో దేశభక్తి గీతాలు ఆలపించిన దాదాపు ముప్పై మంది విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల స్పెషల్ ఆఫీసర్ స్వాతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ దుబ్బాక మండలంలో ఈ కస్తూర్బా గర్ల్స్ స్కూల్లో ఈరోజు పోలీసు ఆ, స్కూల్ యాజమాన్యం తరపున ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అయింది. ఇందులో భాగంగా పిల్లలకు ఈ good touch, bad touch, cyber cyber awareness, next crime against women, child help line numbers, she teams, Bharosa, next C W C child welfare committee, వాటికి సంబంధించి వాటి ఫంక్షనింగు ప్లస్ పిల్లలకు వచ్చే ఇష్యూసు, వాళ్ళు చేసే డ్యూటీసు, మనం అంటే ఎట్లా కంప్లైంట్ చేయాలి, నెక్స్ట్ మనం ఎట్లా రెస్పాండ్ కావాలి, పిల్లల కోసం ఏ ఏ డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి, దానికి సంబంధించి పూర్తిగా అవగాహన కల్పించడం జరిగింది. మనకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ప్రిన్సిపాల్ గారికి, స్కూల్ యాజమాన్యానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ధన్యవాదాలు తెలుపుతున్నాము. నైట్ టైంలో కూడా మేము పెట్రోలింగ్, మేడం గారు రిక్వెస్ట్ చేసారు, కొంచెం నైట్ టైంలో బ్లూ కోట్ కానీ పెట్రోలింగ్ కానీ ఒక పాయింట్ బుక్ పెట్టి చెక్ చేయమని. ఆ విషయంలో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పాయింట్ బుక్ పెట్టించేసి రెగ్యులర్గా చెక్ చేయిస్తాము. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకు ఎటువంటి చిన్న ఇష్యూస్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఒకవేళ మేజర్ ఇష్యూస్ అయితే మా నాలెడ్జ్కి తీసుకొచ్చినా, లేకపోతే వన్ డబల్ జీరో కాల్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. ఆ ఇష్యూస్ అనేది మేజర్ కాకుండా మేము క్లోజ్ చేస్తాము. పిల్లలు కూడా అంటే చాలా కేసులు ఏంటంటే దగ్గర రిలేషన్స్ ద్వారా, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ లేకపోతే బంధువుల ద్వారా ఈ హెరాస్మెంట్ అనేది పెద్ద మొత్తంలో ఉంది. ఆ విషయంలో కూడా పిల్లలకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
నమస్కారం సార్. ఈరోజు మా పాఠశాలకు సిఐ గారు వచ్చి విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించిన అవగాహన కల్పించడం జరిగింది. దాని ద్వారా పిల్లలు వాళ్ళు నేర్చుకుంటూ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు కూడా దానిపైన అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటున్నాం సార్. ఇలాగే మాకు ఒక వన్ మంత్కి ఒకసారి కూడా పిల్లలతో కలిసి కొన్ని విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళలో ఇప్పటి నుంచే అవేర్నెస్ అనేది వచ్చి క్రైమ్ రేట్ కానీ మన అఘాయిత్యాలు కానీ తగ్గాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్.